ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? లేవా? అది చెప్పండి. ఎన్ని రోజుల నుంచి బాగాలేదు? 3 రోజుల నుంచి బాగాలేదు రైస్. మెత్తగా అవుతుంది. అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రంలోని గర్ల్స్ హై స్కూల్కి సంబంధించి ప్రభుత్వ గర్ల్స్ హై స్కూల్ పాఠశాలను విజిట్ చేయడం జరిగింది BRSV ఆధ్వర్యంలో. ఈరోజు బడిబాట కార్యక్రమంలో BRSV రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది, గర్ల్స్ హై స్కూల్. మరి ఈ స్కూల్లో సమస్యలు చాలా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ స్కూల్లో దాదాపు 430 మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. అయితే ఈ 430 మంది విద్యార్థులు దాదాపు 10 బాత్రూమ్లు ఉండాలి, 5 లెట్రిన్స్, 5 టాయిలెట్ రూమ్స్ ఉండాలి. కానీ అవి ఏం లేవు, ఉండేవి కూడా పాడైపోయినాయి. మరి కేవలము 4 బాత్రూమ్లు రన్ అవుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. మరి వీటిని కూడా తక్షణమే బాగు చేయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 3 రోజుల నుంచి కూడా మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ భోజనానికి సంబంధించి మరి రైసు సరిగా లేదు, మెత్తగా అవుతుంది, గట్టిగా జిగట జిగట ఉంటుంది, పిల్లలు తినడానికి ఇబ్బంది పడుతున్నారని విద్యార్థులు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ ప్రభుత్వం తక్షణమే మంచి బియ్యము, సన్న బియ్యంతో మంచి బియ్యాన్ని ప్రొవైడ్ చేయాలని విద్యార్థులకు మరి డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మేము మున్సిపల్ కమిషనర్ గారు కూడా విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఈ స్కూల్ పక్కన ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరూ కూడా బహిరంగంగా మలమూత్ర విసర్జన ఇక్కడే చేయడం వల్ల వాసన వస్తుంది, దుర్వాసన వస్తుందని విద్యార్థులు కానీ టీచర్లు కానీ వాపోతున్నారు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు ఆ చర్యలు తీసుకొని ఈ చుట్టుపక్కల ఫెన్సింగ్కి ఈ బహిరంగంగా మలమూత్ర విసర్జన చేయకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి చూస్తూ ఉన్నాం, ఇప్పుడున్న ప్రభుత్వము విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. ఎందుకంటే మహిళలకు రావాల్సినటువంటి మరి పథకాలు ఏమి ఇవ్వడం లేదు, మరి విద్యా వ్యవస్థ పైన ఉన్నటువంటి సమస్యలు ఏవి తీర్చడం లేదు. మరి ప్రభుత్వ పాఠశాలను మోడిఫై చేయాలి, ప్రభుత్వ పాఠశాలలకు అభివృద్ధి కోసం తోడ్పడాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి పాఠశాలలో కూడా మరి ఈ హై స్కూల్లో కూడా ఇంకా ఒక హిందీ టీచర్ అవసరమని చెప్తా ఉన్నారు మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు. మరి తక్షణమే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వము ఈ రాష్ట్రంలో కానీ మా జిల్లాలో కానీ ఖచ్చితంగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు, primary, upper primary, high school పాఠశాలలు అన్నీ కూడా మరి మౌలిక వసతులు కల్పించి సదుపాయాలను కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వీళ్ళకు కూడా గ్రౌండ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటిని కూడా తక్షణమే ప్రభుత్వ పాఠశాలలపైన చర్యలు తీసుకొని మరి పర్యవేక్షించి జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణమే వీళ్ళకు బాత్రూమ్స్, టాయిలెట్స్ సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.